రైట్, తెలంగాణ భవన్లో ఇవాళ భారీ ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులందరూ కూడా కేసీఆర్ విచారణకు సంబంధించి అటెండ్ అవుతున్నటువంటి నేపథ్యంలో తెలంగాణ భవన్లో భారీ ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులు కార్యకర్తలు అందరూ కూడా తెలంగాణ భవన్కి చేరుకున్నారు. అయితే క్లియర్గా సిట్ విచారణకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ కార్యకర్తలు మాత్రం కొన్ని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఇది ప్రభుత్వం కావాల్సుకొని డైవర్ట్ పాలిటిక్స్ కోసం పక్ష రాజకీయం చేస్తూ ఉందంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ కూడా చెప్తా ఉన్నారు. ప్రస్తుతం మనం తెలంగాణ భవన్లో ఉన్నాము. చూడొచ్చు, భారీ ఎత్తున అంటే ఎప్పుడు లేని విధంగా కార్యకర్తలతో మొత్తం కూడా భవన్ మొత్తం కూడా నిండిపోయిందని చెప్పుకోవచ్చు. సో ఇదంతా కూడా విజువల్స్ మీకు కనిపిస్తూ ఉంది.
తెలంగాణ మీడియా కానీ ఒక టీవీని వాడు కేసీఆర్. అసలు అన్ని పార్టీలు అనివార్యంగా తెలంగాణ అనుకూలంగా తీర్మానాలు చేయాల్సినటువంటి రాజకీయ అనివార్యతను సృష్టించిన వాడు కేసీఆర్. ఢిల్లీలో లాబింగ్ చేసిన వాడు కేసీఆర్, రోడ్లు దిగ్బంధించిన వాడు కేసీఆర్, రైళ్లను దిగ్బంధింపజేసిన వాడు కేసీఆర్, వంట వార్పు రోడ్డుని చేసిన వాడు కేసీఆర్, తెలంగాణ తల్లికి రూపం ఇచ్చిన వాడు కేసీఆర్, తెలంగాణ కళాకారులతో సంబంధం పెట్టుకొని ధూమ్ధామును ఊర ఉర్రూతలు ఇచ్చిన వాడు కేసీఆర్. ఇన్ని చేసిన వాడు కేసీఆర్. అదే మీ నాయకుడు అనొద్దు కేసీఆర్ని.
కేసీఆర్ మా నాయకుడు మాత్రమే కాదు, కేసీఆర్ తెలంగాణ ఆత్మగౌరవ ప్రతీక. అట్లానే ఆయన చట్టానికి అతీతుగా మేము చెప్పదలుచుకోలేదు. చట్ట ప్రకారం విచారించి కానీ సాక్షిగా ఆయనకుండే హక్కును గౌరవించి, ఆయనకుండే హక్కును కాలరాచి ఆయన ఉన్న చోటికి నువ్వు పోకుండా ఆయన నువ్వు రమ్మన్న చోటికి ఎందుకు వస్తాడు? ఇది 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 ఎట్లా సుప్రీంకోర్టు తీర్పు విరుద్ధమైన.
చూడొచ్చు తెలంగాణ భవన్లో మొత్తం కూడా శ్రేణులతోనంతా కూడా ఇది తెలంగాణ భవన్ మొత్తం కూడా నిండిపోయిందని చెప్పుకోవచ్చు. మీ ఒపీనియన్ కూడా తెలియజేయండి. సిట్ విచారణ పైన మీరు ఏమనుకుంటున్నారు? ఇప్పటికే కేసీఆర్ నందినగర్ చేరుకున్నట్టు తెలుస్తా ఉంది. అక్కడి నుంచి సిట్ అధికారులు పోలీస్ స్టేషన్ నుంచి కూడా బయలుదేరుతున్నట్టు కూడా తెలుస్తుంది. సో మరి కొద్దిసేపట్లో నందినగర్లోని కేసీఆర్ నివాసం వద్ద సిట్ అధికారులు కేసీఆర్ను విచారిస్తారు. సో మరి ఎలాంటి విషయాలు నినాదాలు చేస్తా ఉన్నారు?